నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క హయాంలో రైతన్నలు చాలా తిప్పలు పడతా ఉన్నారు. ఏ విషయంలో చూసుకున్నా కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ద్వారా సంతోషంగా ఉన్న ఒక్క మనిషి కూడా ఇప్పటివరకు కనిపించని పరిస్థితి. నిజానికి కేసీఆర్ ప్రభుత్వంలో రైతులకు అందిన యూరియా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో యూరియా అందడం లేదు. ఏ రైతును చూసుకున్నా కూడా కడుపు నిండా తిండి తినకుండా ఆయన పొలానికే ఎరువులు చల్లడానికి యూరియా షాపుల ముందు పడికాపులు కాస్తూ ఉన్నారు. ఆధార్ కార్డులతోటి, ఒరిజినల్ పట్టా బుక్కుతోటి వాళ్ళు వరుస పట్టి క్యూ లైన్లు కడతా ఉన్నారు, చెప్పుల క్యూ లైన్లు కడతా ఉన్నారు. వెనకటి కాలంలో కేసీఆర్ గారు ఒక్క ఫోన్లతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అధికారులను ఇతర రాష్ట్రాలకు ఒప్పందాలతో పంపించి లారీలతోటి కొన్ని వేల లోడ్లను తెలంగాణ రాష్ట్రంలో మూడే మూడు రోజుల్లో దింపి రాష్ట్రానికి యూరియా సరఫరా చేయించిన నాయకుడు కేసీఆర్ గారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో ఒక అధికారి కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి దాటని పరిస్థితి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరైన పరిస్థితి. అసలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటే కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడితే ఢిల్లీకి పోతా ఉండు. ఇప్పటికీ యాభై ఒక్క సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినా కూడా ఇప్పటి వరకు ఒక్క రైతుకి యూరియా రాని పరిస్థితి. ఒక్క బస్తా కోసం, ఒకే ఒక్క బస్తా కోసం నానా ఇబ్బందులు పడతా ఉన్నా ఏ ఒక్కడు కూడా దీని గురించి ప్రశ్నించట్లేదు, మాట్లాడడం లేదు. ఏ మంత్రి కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా యూరియా మీద మాట్లాడలేని పరిస్థితి ఉంది. ఈరోజు ఏ నియోజకవర్గాల్లో చూస్తున్నా కూడా యూరియా తిప్పలు పడతా ఉన్నాయి. గతంలో ఏ విధంగా అయితే ఆనాటి రోజులు తీసుకొస్తా అని చెప్పిండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే ఆనాటి రోజులే మళ్ళీ తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు కథ ఏంటంటే, యూరియా బస్తాలను సకాలంలో అందిస్తే వరి సాగు వచ్చే ప్రయత్నం. అయితే ఈ వరి పండ పండకపోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కార్ ఏం చేస్తుందంటే కుట్ర చేస్తుంది. ఒకవేళ భారీగా వడ్లు పండితే బోనస్ ఎక్కడ ఇచ్చుడవుతుందోనే అని ఆలోచన, ఐకేపీ సెంటర్ నడపాలి, మళ్ళీ అదేవిధంగా రైతుల్ని పోషించాలి, రైతు బంధు వేయాలి, ఇవన్నిటిపైన రేవంత్ రెడ్డి దోచుకోవడం దాచుకోవడం తప్ప రైతులకు న్యాయం అయ్యేలా చేస్తలేడు. కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా కోసం ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడలా. కానీ ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కూడా, ఏ ఏరియాలో చూసుకున్నా కూడా మార్నింగ్ లేచుడే లేటు, రైతు వెళ్ళి ఆ గోడాముల దగ్గర, ఆ షాపుల దగ్గర, యూరియా షాపుల ముందు పడిగాపులు కాస్తా ఉన్నా కూడా యూరియా దొరకలేని పరిస్థితి. అదే విషయాన్ని చూసుకుంటే కేసీఆర్ ప్రభుత్వంలో లేని యూరియా కొరత రేవంత్ ప్రభుత్వంలో ఎందుకు వచ్చింది? ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో యూరియా సరఫరాపై రియల్ టైం మానిటరింగ్ చేసిర్రు. రెండు వేల పంతొమ్మిదిలో స్వయాన కేసీఆర్ గారు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులతో మాట్లాడి వేరే ప్రాంతాలతో సమన్వయం చేసుకొని ఇరవై ఐదు స్పెషల్ గూడ్స్ ట్రైన్లు నాలుగు వేల లారీల ద్వారా లక్ష టన్నుల యూరియా కేవలం మూడు రోజుల్లో తెలంగాణకు తీసుకొచ్చిండ్రు. ముందు చూపుతో ఏప్రిల్ మే నెలల్లోనే అడ్వాన్స్ యూరియా సరఫరా నిల్వలు, ఢిల్లీకి అధికారులను పంపి కేంద్ర ప్రభుత్వం నుంచి లిఖితపూర్వక హామీలు, తెలంగాణలో రైతులను రాజు చేయాలనే ఉక్కు సంకల్పంతో కేసీఆర్ గారు ఎట్లా పనిచేసిర్రో మనం గతంలోనే చూసింది. అయితే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎందుకని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన స్పందించట్లేదు? గతంలో కేసీఆర్ గారు అధికారులని ఢిల్లీ వాళ్ళతోటి లిఖితపూర్వకంగా లేఖలు రాసి గూడ్స్ ట్రైన్లతోటి పర్మిషన్లు తీసుకొని ఇరవై ఐదు గూడ్స్ ట్రైన్లు నాలుగు వేల లారీల ద్వారా లక్ష టన్నుల యూరియాని మూడే మూడు రోజులు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి రైతులకు సరఫరా చేయడం జరిగింది. కానీ రేవంత్ ప్రభుత్వము యాభై ఒక్క సార్లు ఢిల్లీకి పోయినా కూడా యూరియా గురించి చర్చ లేదు, గల్లీలో లేదు, జంతర్ మంతర్లో లేదు, రేవంత్ రెడ్డికి ఇచ్చిన బంగ్లాలో కూడా లేదు. పదే పదే నరేంద్ర మోడీని కలుస్తున్నా కూడా ఈ యూరియా మాట ఎత్తడంలా. మీరు చూడొచ్చు రైతులు ఎంత ఘోరంగా ఇబ్బంది పడతా ఉన్నారో, రైతులు ఏ విధంగా తిప్పలు పడతా ఉన్నారో. ఈ రాష్ట్రంలో రైతుల్ని సర్వం ఆగజేయడానికి నెలకొన్న పార్టీయే కాంగ్రెస్ పార్టీ. అందులోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవ్వడం ఆశ్చర్యం ఏం లేదు. ఆయనకు రైతుల గురించి ఏం తెలియదు, తెలంగాణ పైన ఎటువంటి అవగాహన లేని మనిషి ఆయన. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర రైతుల కోసం అణువణువు తెలిసిన మనిషి. యూరియా కోసం, నీళ్ల కోసం, కరెంటు కోసం, రైతు గోస కోసం, రైతు పెట్టుబడుల కోసం కేసీఆర్ గారు ఇసుక ఇసుకతో సహా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలన ఏముందో చెప్పగలిగే నాయకుడు, ఏకైక గణనీయుడు కేసీఆర్ గారు మాత్రమే. అలాంటిది ఈరోజు ఇన్ని తిప్పలు జరుగుతున్నా కూడా రేవంత్ సర్కార్ ఎందుకు పట్టించుకోవడం లేదు? యూరియా గురించి ఏ మీడియా ఛానల్ ఎందుకు ప్రస్తావించడం లేదు? రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచకాల్ని బయట పెట్టడం లేదు. రైతులు ఇబ్బంది పడే ప్రయత్నాలు కూడా ఏ న్యూస్ ఛానల్ కూడా బయట పెట్టలేని పరిస్థితి. మరి ఒక్క యూరియా బస్తా కోసం మూడు ఎకరాల పట్టా ఉన్నా కూడా ఒక్కటే యూరియా బస్తా, ఆ ఒక్క యూరియా బస్తా కోసము పది రోజుల నుంచి పడిబాకులు కాసుకుంటూ, చెప్పులు లైన్లో పెట్టుకుంటూ, వాళ్ళ యొక్క జిరాక్సుని లైన్లో పెట్టుకుంటూ ఎరువుల షాపుల ముందు పడిగాపులు కాస్తూ ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. రాత్రి పగలు ఎండ వాన అనకుండా చూడకుండా ఇబ్బంది పడతా ఉన్నా కూడా రేవంత్ సర్కార్ మాత్రం మాట్లాడితే ఢిల్లీకి, ఊ అంటే ఢిల్లీకి, ఆ అంటే ఢిల్లీకి, పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి ఆడికి పోవాలి, మాకు భవన్లు ఇచ్చులు కాబట్టి నెలకు నాలుగు సార్లు ఆ ఢిల్లీకి పోవాలని చెప్తుండే తప్ప ఏ రోజు కూడా ఈయన కేసీఆర్ గారు ఒక్క ఫోన్ చేస్తే ఇరవై ఐదు గూడ్స్ ట్రైన్లు, అదేవిధంగా నాలుగు వేల లారీలతోటి లక్ష టన్నుల యూరియాని కేసీఆర్ దింపిండు ఒకే ఒక్క ఫోన్ తోటి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న అధికారులు, రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పోయి ఢిల్లీకి పోయినా కూడా వాళ్ళు ఒక్క యూరియా బస్తా కాదు, ఒక యూరియా గింజ గురించి కూడా వాళ్ళు మాట్లాడడం లేదు. ఎందుకు ఈ అరాచక పాలన? కేసీఆర్ గారు ముందు చూపు ఎట్లుందో చూశారు కదా. కేసీఆర్ గారు ముందు చూపు వల్ల రైతులు ఎక్కడ ఇబ్బంది పడకపోయేటోళ్ళు. ఒక్క ఫోన్ కాల్ చేస్తే, ఒకే ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఆటో డ్రైవర్లు ఇంటికి తీసుకొచ్చి మరి యూరియా బస్తా వేసేసి వెళ్ళిపోయేటోళ్ళు. కానీ ఈరోజు అదే ఆటోలల్లా ఇరవై నలభై మంది కలిసి రైతులు పోతున్నా కూడా ఒక్క యూరియా బస్తాను కూడా, ఒక్క యూరియా గింజను కూడా తేలేని పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలంతా ఒకవైపు, తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుందామని మార్వాడీలు, తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవాలని టీడీపీ వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేద్దామని బీజేపీ వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచాలని కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళందరూ రాబందులు లెక్క గద్దలు లెక్క తెలంగాణ రాష్ట్రం మీద ఎగబడుతూ వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు సగం రాష్ట్రాన్ని తింటూనే ఉన్నారు. కానీ రైతులకు గుక్కెడు అన్నం పెట్టే వ్యవసాయానికి ఒక్క యూరియా బస్తా అందించలేని దరిద్రమైన పాలన ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. రైతుల పట్ల కేసీఆర్ గారు ఎంత విజనరీగా ఆలోచించిండో మనం చూసింది. రైతుల కోసం ఏమేం చేశాడో కూడా మనం చూసింది. కానీ ఈరోజు రాష్ట్రం సర్వం ఆగం కావడానికి, రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి, ఇప్పుడు పొలాలకు చల్లుకుందామన్నా కూడా యూరియా బస్తా దొరకలేని పరిస్థితి. ఎందుకు మరి ఈయన పదే పదే ఢిల్లీకి ఎందుకు పోతుండు? మరి యూరియా బస్తాల సంగతి ఏంటిది? వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా? నిజంగానే తప్పతాగి ఆడని పడుకున్నాడా? అసలు వ్యవసాయ శాఖ మంత్రి వ్యవసాయ రంగాన్ని పైన స్పందించాల్సింది పోయి ఆయన దేని మీద స్పందించకుండా ఎక్కడున్నాడో కూడా తెలియలేని పరిస్థితి ఈరోజు దాకా. అతను మనకు వ్యవసాయ రంగ శాఖ మంత్రి. తుమ్మల నాగేశ్వరరావు పంట పరిహార నష్టం కూడా లేదు. ఈరోజు యూరియాల పైన కొట్లాడుతున్న రైతుల గురించి మాట్లాడడం లేదు. మరి దేనికోసం ఉన్నారు వీళ్ళంతా? ఎవరి కోసం ఉన్నారు? కాబట్టి దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఆనాడు కేసీఆర్ గారు రైతుల కోసం పాటుపడ్డాడు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి రైతులను గోసబుచ్చుకోవడానికే ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.